అందరికీ నమస్తే, welcome to K R K Reddy YouTube channel. జనవరి ఇరవై మూడో తారీఖు నందు చిత్తూరు జిల్లా వికోట పూల మార్కెట్ వివిధ రకాల పూల టాప్ ధరల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో యాభై నుంచి డెబ్బై ఐదు రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో యాభై నుంచి అరవై రూపాయలు. పూర్ణిమ ఎల్లో చామంతి కిలో అరవై ఐదు నుంచి డెబ్బై రూపాయలు. పూర్ణిమ వైట్ చామంతి కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో ముప్పై నుంచి డెబ్బై రూపాయలు. వైలెట్ చామంతి కిలో నలభై నుంచి డెబ్బై రూపాయలు. మురాబల్ రోస్ డెబ్బై నుంచి నూట నలభై రూపాయలు. ఆర్కాసి కిలో తొంభై నుంచి నూట ఇరవై రూపాయలు. ఎల్లో బంతి కిలో పది నుంచి పద్నాలుగు రూపాయలు. ఆరెంజ్ బంతి కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఐశ్వర్య చామంతి కిలో యాభై నుంచి డెబ్బై ఐదు రూపాయలు. ప్రతిరోజు వికోట పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.